అనాథల పాలిట ఆపద్బాంధవుడు, అన్యాయం ఎదిరించే అధినాయకుడు, హిందూ తత్వాన్ని సాధనంగా చాటాడు.
జ్ఞానం వైపు ప్రయాణం. ఒక పెద్ద అడవి పక్కన ఒక అందమైన పల్లెటూరుండేది. ఆ పల్లెటూరులో రామయ్య అనే ఒక కష్టపడే వ్యక్తి తన కుటుంబంతో నివసించేవాడు. అతను ప్రతిరోజు అడవిలోకి వెళ్లి కట్టెలు కొట్టి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు రామయ్య ఎప్పటిలాగే కట్టెలు కొడుతూ అడవిలో మరింత లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక రహస్య ప్రదేశంలో ఒక పెద్ద చెట్టు కింద అగస్త్య అనే మునీశ్వరుడు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. రామయ్య ఆ మునీశ్వరుణ్ణి చూసి వినయంగా పలకరించాడు. స్వామి, నమస్కారం అన్నాడు. మునీశ్వరుడు కళ్ళు తెరిచి రామయ్యను చూసి చిరునవ్వు నవ్వి, ఏమి కావాలి నాయనా అని అడిగాడు. రామయ్య తన కష్టాన్ని వివరించాడు. స్వామీ, నేను ప్రతిరోజూ కట్టెలు కొట్టి జీవిస్తున్నాను. నా కుటుంబ పోషణ చాలా కష్టమవుతోంది. దయచేసి నాకు ఏదైనా ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. మునీశ్వరుడు దయగా చూసి, రామయ్య, నువ్వు రోజు కట్టెలు కొట్టే స్థలం నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళు. అక్కడ నీకు ఒక గొప్ప బహుమతి లభిస్తుంది అన్నాడు. మునీశ్వరుడు చెప్పినట్లే రామయ్య ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ అతనికి మెరిసిపోతున్న బంగారు ముద్దలు దొరికాయి. రామయ్య ఆనందానికి అవధులు లేవు. రామయ్య ఆ బంగారం తీసుకెళ్లి మార్కెట్లో అమ్మి వచ్చిన డబ్బుతో ఒక సంవత్సరం పాటు కట్టెలు కొట్టకుండా హాయిగా జీవించాడు. అతని కుటుంబం సంతోషంగా ఉంది. ఒక సంవత్సరం తరువాత రామయ్య మళ్లీ ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. స్వామి, మీ దయతో నా కుటుంబం సంతోషంగా ఉంది. నాకు ఇంకా ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు చిరునవ్వుతో, రామయ్య, ఇంకొంచెం ముందుకు వెళ్ళు. నీ జీవితం మరింత బాగుపడుతుంది అన్నాడు. రామయ్య అలాగే వెళ్ళగానే అతనికి చాలా వజ్రాలు దొరికాయి. ఇక రామయ్య జీవితాంతం పనిచేయకుండానే కోటీశ్వరుడైపోయాడు. ఒకరోజు తన ఇంట్లో కూర్చుని ఆలోచిస్తున్నాడు. ఆ స్వామికి ఇవన్నీ తెలుసు, కాని ఆయన ఎందుకు తీసుకోలేదు? నాకు మాత్రమే ఎందుకు చెప్పాడు? రామయ్య మళ్లీ స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామి, ఇవన్నీ మీకు తెలుసు, కాని మీరు తీసుకోకుండా నన్ను తీసుకోమన్నారు ఎందుకు? మీరు ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు మునీశ్వరుడు, రామయ్య, ఈ భౌతిక ప్రపంచంలో దొరికే ఇవన్నీ మనకి నిజమైన సంతృప్తిని ఇవ్వవు. అందుకే నేను నా మనోప్రపంచంలో దొరికే ఆధ్యాత్మిక ప్రశాంతతను పొందుతున్నాను. అది అన్నిటికన్నా అద్భుతమైన ప్రశాంతతను ఇస్తుంది అని చెప్పాడు. రామయ్యకు వెంటనే జ్ఞానోదయం కలిగింది.